శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకరాయ నమో నమః. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. శివోహం శివోహం శివోహం. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో నేను శ్రావణ మాసంలో మొదటి సోమవారం రోజు పదహారు సోమవారాల వ్రతం అనేది ఆచరిద్దామని అనుకున్నానండి. ఉదయం సంకల్పం అది చెప్పుకున్నాను. ఇంకా ఈరోజు దూర్వాయుగ్మ గణపతి వ్రతం ఉందని, తర్వాత ఆండాళ్ జయంతి అని, ఇంకా నాగ చతుర్థి అని చాలా చాలా విశేషమైన రోజులు ఉన్నాయండి శ్రావణ మాసంలో. అది కూడా మొదటి సోమవారం రోజు. సో ఇంత మంచి రోజు నేను స్వామివారిని మళ్ళీ రెండవసారి పదహారు సోమవారాల వ్రతం అనేది ఆచరిద్దామని ఉదయం సంకల్పం చేసుకున్నాను. ఇంకా నేను ఇంతకుముందు నేను కొన్ని రోజుల క్రితం నేను వినాయకుడికి ముడుపు కట్టుకున్నాను. ఇంకా ఇవాళ చ చవితి తిథి ఉండటంతో స్వామికి నైవేద్యం పెట్టుకుందామని ఉదయమే ఉండ్రాళ్ళు ఇంకా పరమాన్నం చేశానన్నమాట, నైవేద్యం పెట్టుకున్నాను. ఇంకా ఆండాళ్ళు తిరునక్షత్రం కావడంతో ఉదయం నేను అమ్మవారికి పూజ అది చేసుకున్నాను. ఇంకా సీమంతం కూడా చేసుకున్నానండి. ఆ వీడియో ఇంతకుముందు వీడియోలో నేను షేర్ చేశాను. ఇంకా ఉదయమే నేను శివలింగాన్ని కూడా మట్టితోటి అంటే పుట్టమన్నుతోటి తయారు చేసుకుని సంకల్పం అది చెప్పుకుని పూజ ఉదయం పంచోపచార పూజ అది చేసుకున్నాను అనమాట. ఇంకా ఉదయం భోజనం ఏం చేయలేదు, ఉండ్రాళ్ళు స్వామికి నైవేద్యం పెట్టాను కదా, అందులో కూడా నేను సైంధవ లవణం వేసుకున్నాను. ఇంకా పరమాన్నం కొంచెం తిన్నానమాట, ప్రసాదం స్వీకరించాను. ఇంకా కొన్ని పండ్లు కాస్త పాలు అది తాగానమాట. ఇంకా సాయంత్రం పూజ అయిన తర్వాత భోజనం చేసుకున్నానండి. మామూలుగా అయితే పదహారు సోమవారాల వ్రతానికి మనం ఉప్పుతో వండిన ఉప్పు వేసి వండిన పదార్థం తినకూడదు. కాకపోతే సాయంత్రం వరకు నేను ఉందాము, ఆరోగ్యరీత్యా నాకు కుదరదు కాబట్టి అలా ఉండి నేను చేసుకున్నాను అనమాట. సో ఉదయం అయితే నేను పూజా వీడియో ఇంతకుముందు వీడియోలో షేర్ చేశాను, తప్పకుండా చూడండి. ఒక చిన్న పరిహారం కూడా చెప్పానండి. వివాహం ఆలస్యం అయ్యే వాళ్ళకి, అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా, ఇంకా సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఈ మాసంలో ఒక చిన్న పరిహారం అనేది చెప్పానండి. చాలా సింపుల్దే, చేసుకుంటే మీకు అందరికీ కూడా మంచి జరుగుతుందని అనుకుంటున్నాను నేను. ఇంకా చక్కగా స్నానం అది చేసుకున్నాను. ఇల్లు అది కూడా మళ్ళీ శుభ్రం చేసుకొని, గ్యాస్ అది కూడా శుభ్రం చేసేసుకొని ప్రసాదం చేసుకోవాలి కదా, గోధుమ రవ్వ ప్రసాదము. సో అందుకని స్నానం చేసుకొని వచ్చి విభూది ధారణ చేసుకొని స్వామివారికి ప్రసాదం అనేది సిద్ధం చేసుకున్నాను. గోధుమ రవ్వను వేయించి నీళ్లు మరిగించి అందులో కొంచెం నెయ్యి ఇలాచి వేసుకొని మరగబెట్టుకొని అందులో వేయించిన గోధుమ రవ్వ వేసి కలుపుతూ కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను. కొంచెం ఉడికిన తర్వాత బెల్లం వేసి బాగా దగ్గరకు అయ్యాక దింపేసి చల్లారబెట్టుకున్నాను అనమాట. మూడు భాగాలుగా చేసి మనం నైవేద్యం పెట్టుకోవాలి. సో అందుకని ప్రసాదం ముందుగా సిద్ధం చేసుకొని ఇంకా పంచామృతాలు ఒక పక్క ప్రసాదం చేసుకుంటూ ఇంకా పంచామృతాలు పూజకు కావాల్సిన వస్తువులన్నీ ఉదయమే నేను సిద్ధం చేసుకున్నాను. అయినా పంచామృతాలు అవన్నీ కూడా రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాను.
పెట్టుకొని ఆచమనం చేసుకొని దీపారాధన వెలిగించి సంకల్పం అది చేసుకొని ఉదయం గణపతి పూజ చేసుకున్నాను కాబట్టి హరిద్రా గణపతి పూజ, సాయంత్రం స్వామివారికి పంచోపచార పూజ చేసుకొని చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టి హారతిచ్చి స్వామిని ఉత్తరానికి కదిలించిన తర్వాత ఆయన అనుమతితో స్వామి విఘ్నాలు లేకుండా ఈ పదహారు సోమవారాలు వ్రతం అనేది నేను ప్రారంభించాను. ఎలాంటి ఆటంకము లేకుండా పూజ నిర్విఘ్నంగా సాగేలాగా దీవించు స్వామి అని విఘ్నేశ్వరుడికి, తర్వాత పార్వతి పరమేశ్వరులను మీ ఇద్దరిని పూజించాలని అనుకుంటున్నాను, ఎలాంటి ఇబ్బంది లేకుండా మిమ్మల్ని ఆరాధించుకునే అనుగ్రహాన్ని ప్రసాదించండి అని మనసులో సం నమస్కారం చేసుకొని పూజను స్టార్ట్ చేసుకున్నానండి. ఈరోజు శ్వేతాక్షతలతో స్వామివారికి ఎక్కువగా నేను సోమవారాలు శ్వేతాక్షతలతో స్వామిని పూజిస్తూ ఉంటానన్నమాట. మనం మామూలుగా పసుపు అక్షంతలతో పూజ చేసుకుంటాం కదా, అలా అయినా చేసుకోవచ్చు. ఇంకా శ్వేత అక్షతలు అనేవి శివుడికి చాలా ఇష్టమని దేవాలయంలో చెప్పడంతో నేను అలానే ఏదైనా ప్రత్యేకమైన పూజలు చేసేటప్పుడు అక్షంతలు కొన్ని నీళ్ళలో నానబెట్టుకుంటానన్నమాట. ఇంకా ముందుగా గణపతి పూజ అది చేసుకున్న తర్వాత పంచామృతాలతో శివయ్యకు నందీశ్వరుడికి అభిషేకం అది చేసుకున్నాను. ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, పంచదార, తేనె, ఇంకా కొబ్బరికాయ కొట్టి కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేసి తర్వాత ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు విభూది బొట్లు పెట్టి స్వామివారిని చక్కగా బిల్వపత్రాలతో జాజి పూలతో మాల కట్టుకొని చిన్నదిగా అలంకరణ చేసుకుని ప్రతిష్ఠించుకున్నాను. ఇంకా ముందుగానే ఉదయమే శివయ్యను ప్రతిష్ఠ చేసుకున్నాను కదా పార్థివలింగాన్ని. ఆ పార్థివలింగానికే ఈరోజు షోడశోపచార పూజ అనేది చేసుకున్నానండి. సాయంత్రం వేళ ప్రదోష వేళలో శివ పూజ చేసుకుంటే విశేష ఫలితాలు ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. పదహారు సోమవారాల వ్రతం చెయ్యలేకపోయినా కానీ శ్రావణ మాసంలో మీరు అన్ని సోమవారాలు చేసుకుంటే మంచిది. లేదంటే ఒక్క సోమవారమైనా లేదంటే పౌర్ణమి రోజైనా మీకు కుదిరినప్పుడు స్వామివారిని సాయంత్రం ప్రదోష వేళలో చక్కగా అభిషేకాలు చేసుకొని స్వామివారికి షోడశోపచార పూజ చేసుకొని అష్టోత్తరం అది చదువుకుంటే మంచిదని చెప్తారు. ఎందుకంటే శివయ్య మనకి ఐశ్వర్యాన్ని ప్రసాదించే స్వామి కాబట్టి ఐశ్వర్యకారకుడు శివుడు. మనకి శివుడు నుండే లక్ష్మీదేవికి కుబేరుడికి ధనం చేరి వాళ్ళ దగ్గర నుండి మనం వాళ్ళని కూడా పూజించడం వలన మనకి వాళ్ళు అనుగ్రహిస్తే మనకి ఆర్థిక ఇబ్బంది లేకుండా ఉంటాం. కాబట్టి ప్రధానంగా మనము శివ పూజ చేసుకోవాలన్నమాట ఐశ్వర్యం కోసం. అంటే ఆర్థిక ఇబ్బందులు అవన్నీ తొలగిపోవాలంటే మీకు ఇంట్లో పూజ చేసుకోవడానికి కుదరదు అనుకుంటే దేవాలయంలో వెళ్ళైనా మనం అభిషేకం చేసుకోవచ్చు. లేదంటే ఆ టైంలో ప్రదోష వేళలో శివ దర్శనం చేసుకుంటే కూడా చాలా మంచిదండి. కుదిరినంతలో ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు వెళ్ళడానికి ప్రయత్నించండి. లేదు అంటే ముఖ్యమైన రోజుల్లో సోమవారాలు, ప్రదోషము అలా ఉన్న రోజు, ఇంకా పౌర్ణమి అలాంటి ముఖ్యమైన రోజులు వెళ్ళి దర్శించుకొని రండి, మీకు మంచి అనేది జరుగుతుంది. ఇంకా నేను కూడా స్వామి అమ్మవార్లకి ఇద్దరికి కూడా షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. అంటే గౌరీదేవికి ఉదయం చేసుకున్నాను, ఇంకా సాయంత్రం అమ్మవారికి పంచోపచార పూజ అనేది చేసుకున్నాను అనమాట. శివయ్యకే నేను షోడశోపచార పూజ అనేది చేసుకున్నాను. నా దగ్గర ఉండే కార్తీక పురాణం పుస్తకంలో ఉండే విధానంగా నేను పూజ అనేది చేసుకున్నానండి. చాలా సింపుల్గా మనం పావు గంటలో పూజ చేసుకోవచ్చు.
శంకరం ఆవాహయామి పరమేశ్వరాయ నమః, ఆసనం సమర్పయామి గౌరీప్రియాయ నమః, పాదయోః పాద్యం సమర్పయామి అనుకుంటూ ఒక్కొక్క నామంతో స్వామివారి ఉపచారం అనేది ఉంటుంది. ఇలా ఉపచారాలు అంటే స్లో చదువుకుంటూ చేసుకోలేని వాళ్ళు ఓం నమ శివాయ లేదంటే శివాయ నమః ఓం అనుకుంటూ ఆవాహయామి ఆసనం సమర్పయామి అనుకుంటూ కూడా మనము పూజ అనేది చేసుకోవచ్చు. మనకి ఏ నామం పలకడానికి వస్తే ఆ నామంతో స్వామివారిని పిలిచి ఆయనకు ఉపచారాలు చేసుకోవచ్చండి. లేదంటే పంచోపచార పూజ, గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం ఇలా ఏదో ఒకటి మనం చేసుకోవచ్చు. నేను పుస్తకంలో చూసుకుంటూ నేను పూజ అది చేసుకున్నాను. స్వామివారికి అదాంగ పూజ కూడా చేసుకున్నాను. శ్వేతాక్షతలతో, పారిజాత పుష్పాలతో, ఇంకా జాజి పూలతో అంటే విరజాజులతో చేసుకున్నాను అనమాట. తర్వాత బిల్వపత్రాలు కూడా నాకు దొరికాయండి. వాటితో అర్చన చేసుకున్నాను అనమాట. బిల్వపత్రాలు కొన్ని, ఇంకా జాజి పూలు, పారిజాత పూలు, శ్వేతాక్షతలు వీటన్నిటిని ఉపయోగించి స్వామివారి శివయ్యది అష్టోత్తరం అది చదువుకున్నాను అనమాట. అష్టోత్తరం చదువుకున్న తర్వాత లింగాష్టకము, ఇంకా మనం ఏమైనా ఇంకా త్రి త్రిదళం త్రిగుణాకారం త్రిదే త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పితం అనుకుంటూ లింగాష్టకం, బిల్వ బిల్వాష్టకం కూడా చదువుకున్నాను అనమాట. చదువుకున్న తర్వాత అమ్మవారికి కూడా చిన్నగా పంచోపచార పూజ చేసుకొని ఎనిమిది నామాలతో శివుణ్ణి పూజ చేస్తాను కదా, సాయంత్రం కూడా చేసుకున్నాను. భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతే దేవాయ నమః, శ్రీ రుద్రాయ దేవాయ నమః, శ్రీ ఉగ్రాయ దేవాయ నమః, శ్రీ భీమాయ దేవాయ నమః, శ్రీ మహతే దేవాయ నమః అనుకుంటూ ఎనిమిది నామాలు ఉంటాయి కదా, అలానే అమ్మవారికి కూడా ఎనిమిది నామాలతో అమ్మవారికి పూజ అనేది చేసుకొని పసుపు, కుంకుమ, అక్షింతలు, పుష్పాలు సమర్పించుకున్నాను అనమాట సాయంత్రము. ఇంకా చక్కగా ఇలా అమ్మవారిని అయ్యవారిని పూజించుకున్న తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించుకున్నానండి. నైవేద్యం కూడా మనం గోధుమ రవ్వ ప్రసాదం చేసుకున్నాం కదా, అవి మూడు భాగాలుగా చేసుకోవాలి. చేసుకొని ఒకటి స్వామివారికి, ఒకటేమో ఎవరికైనా ముత్తైదుకు ఇవ్వాలి తాంబూలం పెట్టి, ఇంకా ఒకటేమో మూగజీవులకు నైవేద్యం అదే ప్రసాదంగా పెట్టాలన్నమాట. సో నేను ఒకటి స్వామివారికి నైవేద్యం పెట్టి, ఒకటేమో మా ఇంటి దగ్గరలో ఉండే వాళ్ళకి నైబర్స్కి ఒకటి తాంబూలం పెట్టి ఇచ్చానన్నమాట. తర్వాత ఒకటి మూగజీవులకు బయట, ఇప్పుడు ఈ టైంలో ఆవులు అవి దొరకవు కాబట్టి బయట నేను పెట్టేశాను అనమాట. మా ఇంటి దగ్గర చెట్లు ఉంటాయి కదా, చెట్ల దగ్గర పెట్టేశాను. చీమలు కానీ వేరే ఏమైనా మూగజీవులు వచ్చి తింటాయి అనేసి అక్కడ పెట్టేశాను అనమాట. కుక్కలు వచ్చి తిన్నా తప్పేం లేదండి, కాలభైరవుడుగా మనము అనుకోవచ్చు. ఆ స్వరూపంలో వచ్చి స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించినట్టుగా మనం అనుకోవచ్చు అనమాట. అంటే తాంబూలాలు అవి ప్రసాదము మూగజీవులకంతా కూడా పూజ అంతా అయిన తర్వాత తీసుకువెళ్ళి పెట్టానన్నమాట. ఇంకా నైవేద్యం పెట్టిన తర్వాత హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ ఇవన్నీ చెప్పుకొని పంచహారతి కూడా చూపించుకున్నానన్నమాట. తర్వాత పూజ అంతా అయిన తర్వాత నేను కథ చదువుకున్నానండి. అంటే కథ నేను యూట్యూబ్లో పెట్టుకొని విన్నానన్నమాట. నేను యాంకర్ సంతోషి గారిది వీడియో పెట్టుకుంటాను, చాలా బాగా చెప్తారు ఆవిడ. ఆవిడదే నేను లాస్ట్ ఇయర్ వింటూ నేను ఈ షోడశ somavara vratam అనేది చేసుకున్నాను. ఆవిడకి చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. ఎందుకంటే నాకు చాలా బాగా అనిపించింది స్వామివారిని పూజించడం వలన నాకు మనసుకి చాలా బాగా అనిపించింది. నేను తిరువన్నామలై క్షేత్ర దర్శనం కూడా చేసుకున్నాను. అసలు ఎప్పుడు కూడా అనుకోలేదు. సరే ఈసారి మరి ఏ స్వామి దర్శనం చేసుకుంటానో చూడాలి. అంటే నిమజ్జనం చేసేటప్పుడు వెళ్ళాలంటారు కదా, కాకపోతే నిమజ్జనం అయితే నేను మా ఊర్లో కాలువలో చేసుకున్నానండి. పుణ్యక్షేత్రంలో అప్పుడు కుదరలేదు. ఎందుకంటే మళ్ళీ ఇంట్లోనే పెట్టేస్తే, చెప్తున్నాను కదా, ఎంతో మనం పవిత్రంగా పూజ చేసుకున్నవి అలా ఇలా మళ్ళీ మనము ఏదైనా ఇబ్బంది వచ్చి అలా ఉండిపోతాయేమో అని ఒక భయంతో కాలువలో కూడా కలుపుకోవచ్చు అని చెప్పి అన్నారు. నది కాలువే ఉంటుంది అక్కడ, మంచిదే, స్వచ్ఛంగా ఉంటుంది. అక్కడ కలిపేసుకున్నాను అనమాట. ఈసారి చూద్దాం ఎక్కడన్నా పుణ్యనదిలో స్వామి అనుగ్రహం ఉంటుందో అని ఎదురు చూస్తున్నాను. సో ఇలా నేను మొదటి శ్రావణ సోమవారం పదహారు సోమవారాల వ్రతము అనేది ఆచరించానండి. సో ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.